అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు పడితే అపాయం నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఇప్పుడు చెప్పండి, ఏమిటి జరిగింది, వాళ్ళెవరు అని అడిగాడు రాజు. వాళ్ళెవరో నాకు తెలియదు. నేను ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాను. పార్వతి వంట చేస్తోంది. నేను వంట సహాయం చేయటానికి వెళ్ళాను. వంట ఇంటి పక్కలకు రావద్దు అని నన్ను పంపేసింది. పుస్తకం చదువుకుంటూ కూర్చున్నాను. అంతలో తలుపు తట్టిన చప్పుడైంది. తలుపు తెరిచాను. ఇద్దరు మగాళ్ళు తలుపు అవతల నిలబడున్నారు. నా పేరు చెప్పి ఇదే నా ఇల్లు అని అడిగారు. అవునని లోపలికి రమ్మని చెప్పాను. లోపలికి అడుగు పెట్టగానే ఒక అతను తలుపు మూసేశాడు. రెండో అతను పిస్తోలు చూపించి నన్ను కదలొద్దని అరవద్దని బెదిరించాడు. తలుపు మూసిన అతను కిటికీ రెక్కలు మూసేశాడు. అంతలో వంటింట్లోంచి పార్వతి వచ్చింది. పార్వతికి పిస్తోలు చూపించి కిక్కురు మనకుండా కూర్చోమన్నారు. ఇద్దరం సోఫాలో కూర్చున్నాం. వారి ముఖాలు భయంకరంగా ఉన్నాయి. వారి వాలకం చూస్తే పిస్తోలుతో మమ్మల్ని కాల్చి చంపేయటానికి సందేహించే వారిలాగైతే లేరు. ముందు పార్వతిని తాళ్లతో కట్టి నోట్లో రుమాళ్లు కుక్కి ఎత్తుకుపోయి మెట్ల కింద పడేసొచ్చారు. తర్వాత నన్ను తాళ్లతో కట్టేశారు చెప్పింది నళిని. తర్వాత ఏం జరిగింది అడిగాడు రాజు. తర్వాత ఏముంది, వారిద్దరూ ప్రతి గదిలోకి వెళ్ళి ప్రతి వస్తువు ప్రతి పుస్తకం తెరిచి చూశారు. అన్నాడు రాజు. వారు దేనికోసం వెతుకుతున్నారో అది కనిపించిందో లేదో నాకైతే తెలియదు. వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన కాసేపటికి మీరు వచ్చారు. రాజు నళిని కళ్ళల్లోకి పరీక్షగా చూసి, మీరు ఆఫీస్ నుంచి వచ్చాక ఎవరి కోసం ఎదురు చూశారు అడిగాడు. నేనెవరి కోసం ఎదురు చూడలేదే, తోచక కిటికీలోంచి అప్పుడప్పుడు చూశానంతే. ఆ వచ్చిన వాళ్ళిద్దరూ దేనికోసమో వచ్చారు. మిమ్మల్ని ఇద్దరినీ బంధించారు. ఇల్లంతా గాలించారు. దేనికోసం వెతికారో అది కనపడకపోతే ఎక్కడుందని మిమ్మల్ని అడగకుండా వెళ్ళిపోయారు. అవునా? నళిని తలూపింది. మీ ఇంటిలోంచి వాళ్ళు అపహరించింది ఏమిటి మీకు తెలియకుండా ఉంటుందా? విలువైనదేదో వారు తీసుకుంటే దొంగలై ఉంటారు. బీరువా తెరిచిన చప్పుడైంది. నా నగలు ఎత్తుకుపోయారేమో. ఏమాత్రం విలువ చేసే నగలున్నాయి మీకు? ఐదు వేలు ఖరీదు చేస్తాయి. బీరువా తాళం వేసిందిగా. నా హ్యాండ్ బ్యాగ్లోంచి తాళం చెవులు తీసుకెళ్లారు. పడగదిలోకి వెళ్ళాడు రాజు. రెండు మంచాలు, వాటి మీద పరుపులు, దిళ్ళు, తివాసి, రెండు పడక కుర్చీలు, రేడియో, డ్రెస్సింగ్ టేబుల్, ఓ రోజ్ వుడ్ బీరువా ఉన్నాయి. అన్నీ చిందరవందరగా ఉన్నాయి.
పరుపులు సగం వరకు దొర్లించబడ్డాయి. బీరువా తలుపు తెరిచింది. మధ్య సొరుగు లాగి చూశాడు రాజు. బీరువా అంతా వెతికాడు. ఒక్క నగ లేదు. నగ ఒక్కటీ లేదు అన్నాడు అతను. లోపల నుంచి నళిని, భారతి పరిగెత్తుకొచ్చారు. అయ్యయ్యో, నగలన్నీ ఒక్కటీ లేకుండా పోయాయా అన్నది నళిని. పోలీస్కి టెలిఫోన్ చేయటం మంచిది అంటూ రాజు మంచం పక్కన బల్ల మీద ఉన్న టెలిఫోన్ రిసీవర్ తీశాడు. ప్లీజ్ వద్దు అందామె. అదేమిటి, ఐదు వేలకు పైగా ఖరీదు చేసే నగలు పోతే పోలీస్కి రిపోర్ట్ ఇవ్వద్దు? పోలీసులు నిమిషంలో వాళ్ళని పట్టుకుంటారు, మీ నగలు దొరుకుతాయి. పోలీసుల ప్రశ్నలు అదంతా నేను భరించలేను అంది ఆమె దీనంగా. రాజు రిసీవర్ పెట్టేశాడు. మీ ఇష్టం, పోయినవి మీ నగలు అన్నాడు. అన్నట్టు మీరు సమయానికి ఎలా ఇక్కడికి వచ్చింది చెప్పలేదు అందామె. సాయంకాలం మీరు ఆఫీస్ నుంచి బయలుదేరినప్పుడు మీ వెనకే వచ్చాను. అప్పటి నుంచి మీ ఇంటి ముందు కాపలా కాశాను. ఆ దొంగలు కారులో వెళ్ళిపోవటం చూశాను చెప్పాడు రాజు. ఆమె మొహం పాలిపోయింది. ఏదో చెప్పబోయి ఆపేసింది. మీరేదో దాస్తున్నారని నాకు అనుమానంగా ఉంది. ఇప్పటికే ఫిరోజ్ అనే అతను హత్య చేయబడ్డారని జ్ఞాపకం ఉంచుకోండి అన్నాడు రాజు. దాచడానికి ఏముంది అందామె నీరసంగా. మీరు సిగరెట్లు తాగుతారా అడిగాడు రాజు చటక్కన. చచ్చా, అయితే ఆ సిగరెట్ కేసు ఎవరిది? ప్రొపరైటర్ గారిది. ఏదో పని మీద ఇక్కడికి వచ్చినప్పుడు మర్చిపోయారు. నేను తీసుకువెళ్ళి ఇవ్వటం మర్చిపోయాను. ఈ ఇంట్లో మగాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరే. అయితే స్టాండు మీద వేస్తున్న ఆ దోవతి బనియన్ ఎవరివి? ఆమె మొహంలో నెత్తురు చుక్కలేదు. క్షణంలో తేరుకుని అవి పార్వతి అన్నయ్యవి. పార్వతిని దింపడానికి వచ్చినప్పుడు రెండు రోజులు ఇక్కడే ఉన్నారు, మర్చిపోయాడు. అలాగా, ఆ టెర్లిన్ బుష్ షర్ట్ కూడా పార్వతి అన్నదేనా? అవును అంది ఆమె. రాజు స్టాండ్ మీద నుంచి బుష్ షర్ట్ తీసి పరీక్ష చేసి జేబులో దోపుకున్నాడు. అదెందుకు మీకు అడిగిందామె. నిజం చెప్పమంటారా అడిగాడు రాజు. కళ్ళార్పకుండా రాజునే చూస్తోందామె. ఇది పార్వతి అన్నది కాదని నా అనుమానం. దీని మీద చాకలి గుర్తుంది. అది ఎవరిదో తెలుసుకోవచ్చు, అందుకే తీసుకువెళ్తున్నాను. వీల్లేదు, నా ఇంట్లో నుంచి మీరు పూచిక పుల్ల కూడా తీసుకెళ్ళటానికి వీల్లేదు అరిచింది కోపంగా. మీ ఇంట్లోంచి బుష్ షర్ట్ ఒకటి నేను తీసుకెళ్ళానని పోలీస్ కంప్లైంట్స్ కంప్లైంట్ ఇవ్వండి, కావాలిస్తే. నేను వెళ్తున్నాను. రాజు చెయ్యి గట్టిగా పట్టుకుని, మిస్టర్ రాజు, నాకు ఆ మాత్రం లా తెలుసు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి నాకు అధికారం ఉంది. నిజంగా ఇస్తాను. మర్యాదగా బుష్ షర్ట్ ఇక్కడ పెట్టి వెళ్ళండి అని అరిచింది. ఐదు వేల రూపాయల నగలు పోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వని మీరు ఈ బుష్ షర్ట్ కోసం రిపోర్ట్ ఇస్తారా? నేను నమ్మను అని రెండు అడుగులు ముందుకేశాడు రాజు. మిస్టర్ రాజు ఆగండి, దాన్ని తీసుకెళ్ళటానికి వీల్లేదు. అయితే ఈ బుష్ షర్ట్ ఎవరిదో నిజం చెప్పండి. మీ ప్రొపరేటర్ భార్గవ్ గారిది కదూ? నిజం చెప్తే దీన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతాను.
ఆమెకు నిగ్రహం పోయింది. వెక్కి వెక్కి ఏడుస్తోంది. చెప్పండి, మీ ప్రొపరేటరేనా? ఏడుస్తూనే తల ఊపింది. మీరు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి భార్గవ గారి కోసమేనా కాచుకున్నారు? తల ఊపింది. ఆ వచ్చిన వాళ్ళెవరు? ఏం తీసుకుపోయారో చెప్తారా? తల విదిలించింది ఏడుస్తూనే. ఏ, ఎందుకు చెప్పరు? నాకు ధైర్యం లేదు, ప్రాణాపాయం ఆయనకి అని గొణిగింది. ఆయన అంటే భార్గవ గారికా? తల ఊపింది. యుగంధర్ గారిని వెంటనే రమ్మంటాను, ఆయనకే చెప్పండి అదంతా ఏమిటో అంటూ రాజు టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు. రిసీవర్ నెంబర్ తిప్పి, హలో యుగంధర్ గారా, రాజు హియర్ అన్నాడు. ఎస్ ఎస్ అన్నాడు యుగంధర్ అవతల నుంచి. అది వాళ్ళ గుర్తు, ఎదురుగా ఉన్న వాళ్ళకి తెలియకుండా తన ఆపదలో ఉన్నానని చెప్పటం. నేను వెంటనే వస్తున్నాను అన్నాడు Raju. Yes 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 Yugandhar అనగానే రిసీవర్ పెట్టేసి పిస్తోల్లో తోటాలున్నాయేమో చూసుకుని, ఇప్పుడు టైం లేదు, మళ్ళీ వస్తాను, అంతవరకు జాగ్రత్త, తలుపు మూసుకుని కూర్చోండి, ఎవరొచ్చినా తెరవద్దు అని రాజు బయటికి పరిగెత్తాడు. ఇక నళినిని ఓ కంట కనిపెట్టి భార్గవ ప్రసాద్ అబద్ధం చెప్పడానికి కారణం తెలుస్తుందేమో ప్రయత్నించమని రాజును పంపించిన తర్వాత యుగంధర్ కన్సల్టింగ్ రూమ్లో ఒంటరిగా కూర్చుని పుస్తకాలు తిరగేస్తున్నాడు. యుగంధర్కి కేసు అప్పజెప్పి భండార్కర్ ఢిల్లీకి వెళ్ళిపోయాడు. రాత్రి ఎనిమిది గంటలు కావస్తోంది. టెలిఫోన్ గణగణమంది. హలో అన్నాడు యుగంధర్ రిసీవర్ తీసి. యుగంధరా? అవును, నేను భార్గవ ప్రసాద్ని. కొన్ని విషయాలు మీకు చెప్పకుండా దాచాను, తప్పు చేశాను. పోనీ ఇప్పుడు చెప్పండి అన్నాడు. నేనే వస్తాను, వచ్చి ప్రత్యక్షంలో చెప్తాను. ఎప్పుడొస్తారు? ఇప్పుడే బయలుదేరతాను, ఇంకో పావు గంటలో అక్కడ ఉంటాను. ఆల్ రైట్ అని యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. భార్గవ ప్రసాద్ వచ్చి ఏం చెప్తాడా అని ఆలోచించలేదు. వచ్చి చెప్తాడు కదా, ఆలోచించడం ఎందుకు అనుకున్నాడు. ఇక ఇరవై నిమిషాల తర్వాత కాలింగ్ బజర్ చప్పుడైంది. యుగంధర్ ముందు గదిలోకి వెళ్ళి కిటికీలోంచి తొంగి చూశాడు. భార్గవ ప్రసాద్ డాడ్జీ కారు బయట ఆగుంది. తలుపు తెరిచారు. చేతులు పైకెత్తి పట్టి ఉంచు, నాలుగు అడుగులు వెనక్కి వెయ్యి అన్నాడు ఎవడో పిస్తోలు యుగంధర్ ఛాతీ మీద ఆనించి. చీకట్లో అతని మొహం కనిపించలేదు యుగంధర్కి. అతని వెనకున్న ఇంకో మనిషి స్పష్టంగా కనపడటం లేదు. వారితో కలియబట్టడానికి కానీ వారిని మాయ చేసి పిస్తోళ్ళు ఎగరగొట్టడానికి కానీ అవకాశం లేదు. వాళ్ళు చెప్పినట్టు చేయక తప్పింది కాదు. తలుపు మూసేసి చేతులు పైకెత్తి పెట్టి నడు నీ కన్సల్టింగ్ రూమ్లోకి ఆజ్ఞాపించాడు వీపు మీద పిస్తోలు ఆనించి పెట్టి. కన్సల్టింగ్ రూమ్లోకి వెళ్ళాక యుగంధర్ని కుర్చీలో కూర్చోమన్నారు. యుగంధర్ కూర్చున్నాడు. చేతులు కట్టేశారు. ఒకడు వారిద్దరినీ చూస్తున్నాడు యుగంధర్. మొహాలు తెలియకుండా నల్ల బట్ట అడ్డంగా కళ్ళ కట్టుకున్నారు. కళ్ళ దగ్గర కంతలు. వీరెవరో తనకు తెలిసిన వాళ్ళ, అందుకే మొహాలకు ముసుగులేసుకున్నారా, లేక తర్వాత ఎప్పుడైనా గుర్తుపడతానని జాగ్రత్త పడ్డారా? ఏది కారణమైనా వారు తనని చంపడానికి రాలేదు. చంపడానికి చంపాలని వచ్చి ఉంటే గుమ్మం దగ్గరే పిస్తోలు పేల్చి చంపి వెళ్ళిపోయేవారు. ఇద్దరు ఆజానుబాహులు, బలవంతులు.
యుగంధర్ మాట్లాడదలుచుకోలేదు. ఎక్కడ దాచావు? చెప్తావా చెప్పవా? అడిగాడు ఒకడు. ఏమిటది? బుకాయించక చెప్పు. అది మాకు ఇచ్చేస్తే నీ జోలికి రాము, నిన్నేం చేయం. అది ఏమిటో చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది అన్నాడు యుగంధర్. వారిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. నీకు తెలుసు, మేము చెప్పవలసిన అవసరం లేదు. ఆఖరిసారి అడుగుతున్నాం, ఇస్తావా ఇవ్వవా? గదమాయించారు. యుగంధర్ నవ్వి, మీరు నన్ను ఎంత బెదిరించినా ప్రయోజనం లేదు. మీ చేతుల్లో నేను చావదలుచుకోలేదు. మీరు అడిగేదేమో నిజంగా నాకు తెలియదు. చెప్పకపోతే నేను ఎలా ఇవ్వగలను అన్నాడు. వారిద్దరూ రహస్యంగా మాట్లాడుకున్నారు. ఆ ఇనప పెట్టె తాళం చెవులు ఎక్కడున్నాయి అడిగాడు ఒకడు. నా జేబులో అన్నాడు యుగంధర్. ఒకడు పిస్తోలు యుగంధర్ మెడ కానించి పెట్టాడు. రెండో అతను యుగంధర్ జేబులోంచి తాళం చెవుల గుత్తి బయటికి తీశాడు. ఇనప పెట్టె తెరిచి గాలించారు. తర్వాత బల్ల సొరుగు తెరిచి తనిఖీ చేశారు. ఇంతలో టెలిఫోన్ మోగింది. నీకెవరో టెలిఫోన్ చేస్తున్నారు, రిసీవర్ నేను పట్టుకుంటాను, మాట్లాడు. జాగ్రత్త, మేమిక్కడున్నామని చెప్పక, సహాయానికి రమ్మని ఎవరిని పిలవకు, పిలిచినా నిన్ను వెంటనే కాల్చేసి మేము వెళ్ళిపోతాం అని రిసీవర్ యుగంధర్ చెవి దగ్గర పెట్టాడు. రాజు మాట్లాడుతున్నాడని తెలిసి ఎస్ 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 అన్నాడు. అతను రిసీవర్ పెట్టేశాడు. ఎస్ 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 అని తను అపాయంలో ఉన్నానని తెలిపే గుర్తు. నాకేదో అనుమానంగా ఉంది, మనం ఇంకా ఇక్కడ ఉండటం మంచిది కాదు అన్నాడు ఒకడు. అయితే వెళ్ళిపోదాం యుగంధర్, మన కూడా తీసుకెళ్దాం అని యుగంధర్ వైపు చూసి గెటప్ క్విక్ అన్నాడు. నిన్ను చంపటం ఇష్టం లేదు మాకు, అవసరమైతే చంపమని మాకు ఆజ్ఞ ఉంది. నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టకపోతే నిన్నేం చేయం, వస్తావా రావా? ఆ మాటలు అన్న మనిషి కంఠస్వరంలోని సిన్సియారిటీ గుర్తించాడు యుగంధర్. వారితో కలియబట్టానికి వీలు లేకుండా చేతులు కట్టేస్తున్నాయి. ఎలా, ఏం చేయాలి? రాజు వచ్చే వరకు తను ఉండగలిగితే ఆలోచిస్తున్నాడు. ఇక స్కూటర్ ఇంటి ముందు ఆపి ఒక్క పరుగు తీశాడు రాజు. ఎవరు అడ్డం వచ్చినా పిస్తోలు పేల్చడానికి తయారుగా ఉన్నాడు. తలుపు తోయగానే తెరుచుకుంది. లోపల ఎంతమంది శత్రువులు ఉన్నారో, తను ఒక్కడు వారిని అందరిని ఎదుర్కోగలడా? ఇదేమీ ఆలోచించలేదు. యుగంధర్ అపాయంలో ఉన్నాడని తెలియగానే రాజుకు ఒక్కటే ఆలోచన, తను వెళ్ళి యుగంధర్ పక్కన నిలబడాలి. లోపలికి పరిగెత్తాడు. కన్సల్టింగ్ రూమ్ మధ్య నిలబడ్డాడు. యుగంధర్ లేడు. ఇనపపెట్టి తలుపు బార్లా తెరిచుంది. బల్ల సొరుగు తెరిచుంది. కాగితాలు పుస్తకాలు చిందరవందరగా పడున్నాయి. నేలంతా పరీక్షగా చూశాడు. బల్ల అంచులు చూశాడు. ఎక్కడైనా యుగంధర్ ఏదైనా గుర్తు పెట్టాడేమోనని ఆదుర్దాతో అంతా వెతికాడు. ఎక్కడా ఏ గుర్తు కనిపించలేదు. ఏమయ్యాడు యుగంధర్? ఎత్తుకుపోయారా? చంపేశారా? ఆందోళన పడుతున్నాడు రాజు. ఇక రాత్రి పది గంటలైంది. లక్ష్మి తన పడక గదిలో అటు ఇటు పచారులు చేస్తోంది. ఇంకా ఇంటికి రాలేదు భర్త. అర్ధరాత్రో తెల్లారో ఇంటికి రావటం ఈ మధ్య ఆరు నెలల నుంచి అలవాటైపోయింది. ఆఫీసులో అత్యవసరమైన పనులుండిపోయాయనో, ఎవరో మంత్రిని కలుసుకోవలసి వచ్చిందనో ఇలా ఎప్పటికప్పుడు ఏదో కారణం చెప్తూ వచ్చాడు. ఆమెకు అనుమానం కలిగినా పట్టించుకోలేదు. ఆ సెక్రటరీ నళినితో తన భర్త ప్రణయం ప్రారంభించాడని ఒకటి రెండు సూచనల వల్ల గ్రహించినా గొడవ చేయలేదు. భర్త ఇంకో ఆడదాని మీద ఇంట్రెస్ట్ చూపించినప్పుడు గొడవ చేసి పోట్లాడి మానిపించడానికి ప్రయత్నిస్తే ప్రయోజనం ఉండదని తెలియనట్లు ఊరుకుంటే ఆ మోజు పోయిన తర్వాత తనంతట తానే సన్మార్గానికి వస్తాడని తనకేమీ అనుమానం లేనట్టుగా ప్రవర్తించింది. ఎందుకింత ఆలస్యమైంది, రాత్రంతా ఎక్కడున్నారు అని అడగటం కూడా మానేసింది. ఆ రోజు ఆఫీస్కి ఫోన్ చేయక తప్పింది కాదు. యుగంధర్ వచ్చి తనను ప్రశ్నలు అడిగి వెళ్ళాడు. ఆఫీస్ నుంచి తిన్నగా ఇంటికి రండి, మాట్లాడాలి. ఆ ఐదున్నర కల్లా తప్పకుండా వస్తాను చెప్పాడు భార్గవ ప్రసాద్. ఐదున్నర దాటినా రాలేదు. ఏడు గంటలప్పుడు ఫోన్ చేశాడు ఆఫీస్ నుంచి. స్విచ్ బోర్డు ఆపరేటర్ గొంతు వినిపించింది. అందుకే ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నాడని తెలిసింది. ఆఫీస్లో ఆలస్యం అయిపోయింది, అరగంటలో వస్తాను అని చెప్పాడు. అరగంట దాటిపోయింది, గంట గడిచిపోయింది, రెండు గంటలు దొర్లిపోయాయి, రాలేదు. తనెప్పుడూ భర్తను త్వరగా రమ్మనలేదు. మొదటిసారి ఈరోజు అడిగింది. ఇంత నిర్లక్ష్యమా? ఓపికతో పది గంటల వరకు కాచుకుంది. ఇక భరించలేక రిసీవర్ తీసింది. తన భర్త సెక్రటరీ నళిని ఇంటి నెంబర్ తిప్పింది. హలో అంది Nalini. Missus Bhargava Prasad Lakshmi speaking. Yes ma'am అన్నాడు అన్నది నళిని మర్యాదగా. నా భర్తని ఇంట్లో ఉన్నారా? లేరే. ఎంతసేపు అయింది నీ ఇంటి నుంచి బయలుదేరి? సారీ, నా ఇంటికి అసలు రానే లేదు. ప్లీజ్ అబద్ధం చెప్పకు. రోజూ సాయంకాలం నా భర్త నీ ఇంటికి వస్తున్నారని, ఏ అర్ధరాత్రి వరకు నీ ఇంట్లో ఉంటున్నారని నాకు తెలుసు. టెలిఫోన్ దగ్గరికి పిలువు, చాలా అవసరంగా మాట్లాడాలి. నేను నిజమే చెప్తున్నాను లక్ష్మి గారు, భార్గవ ప్రసాద్ గారు ఇవాళ నా ఇంటికి రాలేదు. లక్ష్మి రిసీవర్ పెట్టేసింది. గదిలో పచారులు చేయటం ప్రారంభించింది. ఇంకొక అరగంట దాటింది. కాలింగ్ బెల్ నొక్కి పని మనిషి రాగానే ఒక గ్లాస్ పాలు తీసుకురమ్మని పాలు తాగి పడుకుంది లక్ష్మి. ఎప్పుడో రాత్రి ఎప్పుడో గదిలో ఏదో అలికిడై లక్ష్మికి నిద్ర మేలుకు వచ్చింది. మీరేనా అంది తల దగ్గరున్న స్విచ్ నొక్కి. దీపం వెలగలేదు. ఎవరు అంటూ ఉండగానే నోటి మీద చేయి పడింది. గట్టిగా నోరు నొక్కి పెట్టింది ఆ చెయ్యి. తీయని వాసన. తల తిరుగుతోంది. గది తలుపు లోపల గడియ పెట్టకుండా నిద్రపోయానా? ఆఖరి ఆలోచనతో లక్ష్మికి స్పృహ పోయింది. ఇక తల మీద దేంతో కొట్టాడో గాని పిడుగుపడినట్టయింది అందరికీ. తల వెయ్యి ముక్కలైనట్టుగా బాధ. గిరగిరా బొంగరంలా తిరుగుతున్నట్టుంది గది. స్పృహ పోయింది. స్పృహ వచ్చేటప్పటికి మంచం మీద పడుకుని ఉన్నాడు. పైన సీలింగ్ ఫ్యాన్ తిరుగుతోంది. గోడకున్న ఎలక్ట్రిక్ దీపం వెలుగుతోంది. నెమ్మదిగా తల పక్కకు తిప్పి గదంతా కలిగి చూశాడు. మంచం పక్కన రెండు కుషన్ కుర్చీలు, ఒక బీరువా, ఒక బల్ల, దాని మీద అద్దం, తువ్వెన, పౌడర్, షేవింగ్ సెట్. ఒకే ఒక కిటికీ ఉంది. అడ్డంగా ఇనప ఊచలు ఆ కిటికీకి. ఒకటే తలుపు మూసుంది.
తల పగిలిపోతోంది. తడిమి చూసుకున్నాడు యుగంధర్. తల మీద పెద్ద బొప్పి. అంతవరకు నయమే అనుకున్నాడు. నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. కాళ్ళు విదిలించి లేచి నిలబడ్డాడు. దాహం వేస్తోంది. బల్ల మీద ఉన్న కూజాలోంచి నీరు గ్లాసులో పోసుకుని తాగాడు. తనకు ప్రస్తుతం ప్రాణాపాయం లేదు. తనను హత్య చేయదలుచుకుంటే ఇన్ని వసతులు ఏర్పాటు చేయరు, ఇంత దూరం తీసుకురారు. తన ఇంటిలోనే కాల్చి చంపేసి వెళ్ళిపోయేవాళ్ళు తనని హత్య చేయాలనుకున్నవారు. ఆ ఆలోచన మానుకుని బందీగా ఎందుకు తీసుకొచ్చారు? లేక తనను హత్య చేయటానికి ప్రయత్నించిన వాళ్ళు, తనను ఎత్తుకొచ్చిన వాళ్ళు వేరే వేరే ముఠాలోని వాళ్ళ? తలుపు తెరిచి ఉంటుందనుకోలేదు యుగంధర్. అయినా లాగి చూసి ఆశ్చర్యపోయాడు తెరుచుకునేటప్పటికి. అవతల వసారా, వసారాలో దీపాలు వెలుగుతున్నాయి. వసారాలోకి వెళ్ళి నిల్చుని జేబు తడుముకున్నాడు. సిగరెట్ జేబులోనే ఉంది. సిగరెట్ వెలిగించి నాలుగు అడుగులు వేశాడు. ఓ తలుపు కనిపించింది. తోశాడు. తెరుచుకోలేదు. లోపల గడియ పెట్టింది. తట్టాడు. ఎవరు? లోపల నుంచి ప్రశ్న. యుగంధర్ గొంతు గుర్తుపట్టాడు. గదిలో ఉన్న మనిషి Bhargava Prasad, national daily editor and proprietor. ఇక రాజు వెళ్ళిపోగానే నళిని చటక్కున లేచి నిలబడింది. గబగబా పడక గదిలోకి వెళ్ళి తల వెంట్రుకలు సరి చేసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని చెప్పులేసుకుంది. ఎక్కడికి వెళ్తున్నావు ఇంత రాత్రి వేళ? అడిగింది పార్వతి. చాలా అవసరమైన పనుంది, వెళ్ళాలి అని గొణిగింది నళిని. నీకేమైనా మతిపోయిందా? ఇంత రాత్రి వేళ ఎక్కడికి? ఈ ప్రాంతాల్లో ట్యాక్సీ కూడా దొరకదు కదా, ఒంటిగా వెళ్తావా? వీధిలో జనం లేరు. అదీగాక వాళ్ళు ఈ ప్రాంతాల ఎక్కడైనా. ప్లీజ్ ఊరుకో, నేను వెళ్ళి తీరాలి, చాలా ముఖ్యమైన పని. పోనీ ఎక్కడికో చెప్పు. వద్దు, చెప్పడం మంచిది కాదు, నీకు తెలియకపోవడమే మంచిది అని తన చరచరా బయటికి వెళ్ళిపోయింది నళిని. పార్వతి వీధి గుమ్మం దగ్గర నిలబడి చూసింది నళిని వీధి మలుపు తిరిగేంతవరకు. తర్వాత వీధి తలుపు మూసి గడియ పెట్టి తిన్నగా టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి ఒక నెంబర్ తిప్పింది. హలో, పార్వతి స్పీకింగ్ అన్నది కనెక్షన్ రాగానే. హలో, ఏమిటి? నళిని ఇప్పుడే బయటికి వెళ్ళింది. ఎక్కడికి? నాకు చెప్పలేదు, నాకు తెలియకపోవటమే మంచిదంది. ఎందుకు వెళ్ళనిచ్చావు? ఏం చేయను, ఎలా ఆపను? ఇంత రాత్రి వేళ వెళ్ళటం ప్రమాదం అని కూడా చెప్పాను, వినిపించుకోలేదు. కూడా తీసుకెళ్ళిందేమో. లేదు, లేదని నిశ్చయంగా చెప్పగలను అని నవ్వి, ఆఫీస్ నుంచి వచ్చి చీర మార్చుకుంటున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. హ్యాండ్ బ్యాగ్ తనిఖీ చేశాను, ఇంట్లో ఎక్కడా లేదు, అంతా వెతికాను. అయితే ఇంత రాత్రి వేళ ఎందుకు బయటికి వెళ్ళింది? అదే అర్థం కాలేదు. సరే, నువ్వు అక్కడే ఉండు, అవసరమైనప్పుడు మళ్ళీ ఫోన్ చెయ్యి. ఇంకో విషయం అంది పార్వతి. ఏమిటి? ఎవరో ఇద్దరు ఇంట్లో చొరబడి నన్ను నళినిని బంధించి ఇల్లంతా గాలించారు. వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికి detective యుగంధర్, అసిస్టెంట్ రాజు వచ్చి మమ్మల్ని విడిపించారు. యుగంధర్ ఏదో ఆపదలో ఉన్నాడని తెలిసి వెంటనే వెళ్ళిపోయాడు.
వాళ్ళకింకా దొరకలేదన్నమాట. అంతవరకు నయమే. ఏమైనా విశేషాలు జరిగితే వెంటనే ఫోన్ చెయ్యి అని అవతల మనిషి రిసీవర్ పెట్టేశాడు. పార్వతి పక్క మీద దుప్పటి దులుపుకుని పడుకుంది. ఇక నళిని చకచకా నడుస్తోంది. రాత్రి పది గంటలు దాటింది. వీధిలో జనం లేరు. ఎక్కడో ఒక మోటార్ కారో సైకిలో వెళ్తోంది. భార్గవ ప్రసాద్ ఇంట్లో లేరు. తన ఇంటికి రాలేదు. ఏడు గంటలకల్లా వస్తానని భార్యతో చెప్పాడు. తనకు ఫోన్ చేసి చెప్పలేదు. తన ఇంటికి ఎప్పుడొస్తున్నది? ఏదైనా అపాయంలో ఉన్నాడా? అపాయంలో ఇరుక్కుని ఉంటే తన వల్లే అది జరిగి ఉంటుంది. వద్దు, మనకెందుకు అన్నాడు. పాపం తనే ప్రోత్సహించింది. ఇప్పుడు భార్గవ ప్రసాద్కి సహాయపడవలసిన బాధ్యత తన మీద ఉంది. ఖాళీ ట్యాక్సీ కనపడుతుందేమోనని వచ్చే ప్రతి కారుని ఆశగా చూస్తోంది ఆమె. వీధి మలుపు తిరిగి ఆగింది. బస్టాప్ దగ్గర బస్సులు నిలిచిపోయి ఉంటాయి. ట్యాక్సీయే దొరకాలనుకుంది. ఐదు నిమిషాలు గడిచిపోయాయి. ఒక కారు వచ్చి ఆమె ముందు ఆగింది. హలో మిస్ నళిని అన్నాడు కారులోంచి ఎవరో. హలో, తమరెవరు అడిగింది డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతన్ని. ఆ కారులో ఇంకెవరు లేరు. భార్గవ ప్రసాద్ స్నేహితుడిని, మిమ్మల్ని చాలాసార్లు చూశాను. అలాగా, నేను మీ ఇంటికి వస్తున్నాను. ఎందుకు? మిమ్మల్ని తీసుకెళ్ళటానికి. ఎక్కడికి? భార్గవ ప్రసాద్ దగ్గరికి. ఆయన ఎక్కడున్నారు? చెప్పటానికి వీల్లేదు, చెప్పొద్దన్నారు. మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారు. ఆయన నన్ను పిలుచుకురమ్మన్నారని నిదర్శనం ఏమైనా చూపగలరా? అడిగింది నళిని. ఉత్తరం రాసివ్వటానికి వ్యవధి లేకపోయింది. దీన్ని చూపించమన్నారు అంటూ ఒక వస్తువు ఆమెకిచ్చాడు. అది ఉంగరం. భార్గవ ప్రసాద్కి తనిచ్చిన ఉంగరం. నిమిషం పాటు ఆలోచించింది. తనను పిలుచుకురమ్మని భార్గవ ప్రసాద్ ఆ ఉంగరం ఇచ్చి ఉండకపోవచ్చు. భార్గవ ప్రసాద్ను బంధించి ఉంగరం లాక్కుని ఉండొచ్చు. ఏదైనా భార్గవ ప్రసాద్ ఇతని ఇంట్లోనో ఇతని ఆధీనంలోనో ఉన్నాడు. తనని అక్కడికి తీసుకెళ్ళి బంధిస్తాడేమో. బంధిస్తే బంధించని, అక్కడికి వెళ్ళి తీరాలనుకుని సరే పదండి అని కారెక్కి అతని పక్కన కూర్చుందామె. కారు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రోడ్డు పక్కగా ఒక చోట ఆగాడు అతను. ఇక్కడ ఎందుకు ఆపారు? అడిగింది ఆమె కాస్త కంగారుగా. లైట్లు స్విచ్ సరిగా లేదు, చూడాలి అంటూ అతను ముందుకు వంగాడు. అతని చేతిలో ఏదో ఉంది. నళిని వెనక్కి ఆనుకుంది. అతని చేతిలోంచి వాన జల్లులా మొహం మీద పడింది. నిమిషంలో నళినికి స్పృహ పోయింది. అదండి మరి ఈ భాగం. తర్వాయి భాగం మనం ఇంకొక టూ అవర్స్లో విందాం. Thank you.